Kavya shree అయితే తను సరదాగా హాలిడే ఎంజాయ్ చేస్తున్నట్లుగా చేస్తున్నారు. వాటికి సంబంధించిన ఫోటోలు కూడా మనం ఇన్స్టాలో అయితే చూడొచ్చు, ఆవిడ స్టోరీలో పెట్టారు. అయితే మైసూర్ కూడా వెళ్ళారని చెప్పేసి ఈ మధ్య అయితే స్టోరీలో పెట్టుకున్నారు ఆవిడ. మరి ఆవిడదైతే మైసూర్ కాదు, బెంగళూరు ఆవిడది. మరి నిఖిల్దైతే మైసూర్ అంటున్నారు. మరి మైసూర్లో నిఖిల్ కోసం నిఖిల్ని కలవటానికి వెళ్ళారేమో అని చెప్పేసి చాలామంది అయితే అంటున్నారు. కానీ నిఖిల్ అయితే ఇక్కడే ఉన్నారండి. తన సాంగ్ లాంచింగ్కి అలాగే షూటింగ్లో బిజీగా ఉన్నాడు. తనైతే మైసూర్ వెళ్ళింది నిఖిల్ కోసం అయితే కాదండి. చాలా రోజుల తర్వాత షూటింగ్కి గ్యాప్ ఇచ్చి తనైతే ఎంజాయ్ చేస్తాకైతే వెళ్ళారనుకుంటా. మరైతే ఆమె ఇంకొక పోస్ట్ అయితే షేర్ చేసుకున్నారు తన అభిమానులతో. తన ఫొటోస్ కొంచెం మస్కరా పెట్టుకొని ఉన్న ఫొటోస్ షేర్ చేస్తూ no drama just a little mascara and peace అనేసి అయితే పెట్టారు ఆ పోస్ట్లో. ఆ పోస్ట్ చూసిన వాళ్ళైతే కొందరైతే నిఖిల్ కావ్య మీ ఇద్దరు కలిసి ఉంటే బాగుంటుంది, ఎప్పుడు కలుస్తారని కొందరు, కొందరు ఇలా హ్యాపీగా ఉంటే బాగుందక్క మీరని చెప్పి కొందరు, ఇలా రావటం చాలా రోజుల తర్వాత పోస్ట్ చేశారక్క, thanks అక్క మీరు రావటం ఇలా హ్యాపీగా ఉందని చెప్పేసి అయితే చాలామంది తన అభిమానులు అయితే కామెంట్స్ అయితే చేస్తున్నారు. మరి కావ్య నో డ్రామా అంది ఓన్లీ మేకప్ గురించేనంటారా, లేకపోతే ఇంకా దేని గురించి అయిందని అంటారా? మేము మరి చాలా రోజుల తర్వాత కావ్య ఇలా ఎంజాయ్ చేస్తూ తన ఫోటోల్ని తన అభిమానులతో పంచుకోవటం తన అభిమానులకైతే చాలా నచ్చేసిందండి. కానీ కావ్య షేర్ చేసిన ఫొటోస్లో అయితే మరి నో డ్రామా అని రాశారు కదా, అభిమానులైతే ఫొటోస్తో పాటు ఆ నో డ్రామా అనే పదం మీద కూడా కన్నేశారండి. అదేంటో తెలుసుకోవాలని అభిమానులు అయితే ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. కానీ తను పాపం చెప్పింది మటుకు మేకప్ గురించి మాత్రమేనని నేనైతే అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you.